అంటే ఒకప్పుడు కాన్షీరామ్ గారు, మాయావతి, మాలాంటి వాళ్ళము, ఇంకా ఉద్యమకారులము, మేమే అంబేద్కర్ పేరును రోజు యాభై వంద సార్లు మేమే మాట్లాడే వాళ్ళము. ఇవాళ అధికారం కాంగ్రెస్ పార్టీ అధికారం నుంచి పోయింది కాబట్టి, ప్రజలు తిరస్కరించారు కాబట్టి ఇప్పుడు ఇంకా గత్యంతరం లేక అంబేద్కర్ పేరును పదే పదే మాట్లాడుతూ, అంబేద్కర్ ఇజం గురించి మాట్లాడుతూ, రాజ్యాంగం గురించి మాట్లాడుతూ ఈ బడుగు బలహీన వర్గాలను ఆకట్టుకోవటానికి, వాళ్ళ ఓట్లతోటి తిరిగి మళ్ళీ అధికారాన్ని సాధించటానికి ఒక కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ఎత్తుకోవటం జరిగింది. దీన్ని దీని ఆధారంగానే పోయినసారి ఏమో రాజ్యాంగాన్ని మార్చేస్తున్నారు అనే నినాదంతో కొంత ఓటు బ్యాంకును తీసుకోవటం జరిగింది. ఇంకా ఇప్పుడు దాంతోపాటు ఇప్పుడు మూడు నినాదాలను సెట్ చేయటం జరిగింది. ఇప్పుడు మూడు నినాదాలని అంటే గాంధీ మహాత్ముని కూడా కలిపారు ఇప్పుడు. అంటే బా జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్. మేము తక్కువ కాదు అన్నట్టుగా బీజేపీ వాళ్ళు కూడా, కాంగ్రెస్ వాళ్ళు ఈ యాత్రా కార్యక్రమం, ర్యాలీలు, ఈ కార్యక్రమం ప్రకటించగానే వెంటనే బీజేపీ మరునాడే మళ్ళీ మేము అంబేద్కరు రాజ్యాంగ రక్షణ గురించి, రాజ్యాంగం గురించి మేము యాత్ర చేస్తున్నాము అని చెప్పి వాళ్ళు కూడా పదకొండు నుంచే దాదాపు జనవరి ఇరవై ఆరు వరకు వాళ్ళు ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. అంటే ఈ రెండు కూడా అగ్రకులాల పార్టీలే. ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా కూడా ఒకప్పుడు అంబేద్కర్ పేరు, రాజ్యాంగం పేరు ఇవన్నీ వీళ్ళు మాట్లాడేది. ఇప్పుడు అధికారం కోసం ఏంటంటే అగ్రకులాలే మరి ఈ ఈ ఈ నినాదాలను చేపట్టి స్వీకరించి దీని ద్వారా ప్రజలలోకి వెళ్ళి ప్రజల ఓటు బ్యాంకును మరి తీసుకోవటానికి చేస్తున్నటువంటి ప్రక్రియ కూడా ఉంది. అంటే నేను అనేది ఏంటంటే కాన్షీరామ్ గారేమో యాభై సార్లు వంద సార్లు రోజు కాన్షీరామ్ గారు అంబేద్కర్ సిద్ధాంతాన్ని ఆధారంగా చేసుకొని పార్టీ పెట్టి మొత్తం దేశమంతా తిరిగి నేను రాజ్యాధికారం బడుగు బలహీన వర్గాలకు తీసుకొస్తానని పోరాటం చేస్తేనేమో ఈ దేశంలో ఉన్నటువంటి కొంతమంది, అంటే చాలామంది ఉత్తర భారతదేశంలో స్వీకరించిన ఈ సౌత్ ఇండియాలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ఎవరు పెద్దగా స్పందించలేదు. కానీ ఇప్పుడు రాహుల్ గాంధీ కొంతకాలం అంబేద్కర్ రాజ్యాంగం పేరు ఎత్తగానే దాన్ని పలకగాంధీనే ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నాయకునిగా, ఇంకా కాంగ్రెస్ పార్టీనే అసలు ఇది బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పార్టీగా మాట్లాడే విధానము చాలామంది ఇవాళ దేశంలో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. అంటే అగ్రకులాలు మాట్లాడితే వెంటనే బడుగు బలహీన వర్గాల నుంచి, అదేవిధంగా ఎస్సీ బీసీ సమాజం నుంచి వెంటనే మద్దతు వచ్చేసి రాహుల్ గాంధీకి వెన్నుదన్నుగా ఉండాలి, రాహుల్ గాంధీ కరెక్ట్గా మాట్లాడుతున్నాడు, అంబేద్కర్ గురించి మాట్లాడుతున్నాడు అని చాలామంది సంతోషపడుతున్నారు. సంతోషపడి కాంగ్రెస్ పార్టీ మరి గతంతో పోలిస్తే ఇప్పుడు మారిపోయింది, ఇప్పుడు మళ్ళీ మొత్తం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలకే మరి పనిచేస్తుంది అన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. అంటే నాకు ఇక్కడ అనిపించేది ఏంటిది అని అంటే, అసలు హండ్రెడ్ పర్సెంట్ అంబేద్కరిజాన్ని స్వీకరించి ఆయన చెప్పిన సిద్ధాంతం ఆధారంగా పార్టీలను పెట్టి బొమ్మలేసి మొత్తం ఏందనంటే అసలు దేశవ్యాప్తంగా మొత్తం అంకితమైపోయినటువంటి పార్టీలు ఎన్నిసార్లు మాట్లాడినా పట్టించుకోనటువంటి కొంతమంది బహుజనులు, కొంతమంది ఎస్సీ ఎస్టీ బీసీలు కాన్షీరామ్ గారికి స్పందించి కాన్షీరామ్ గారితోటి ఇన్స్పైర్ అయ్యి కాన్షీరామ్ గారితో పనిచేయనటువంటి వాళ్ళు, కాన్షీరామ్ గారిని గుర్తించనటువంటి వాళ్ళు, ఇతర ఎస్సీ ఎస్టీ బీసీ పార్టీలను గుర్తించనటువంటి వాళ్ళు, ఆర్పిఐ లాంటి పార్టీ, అంబేద్కర్ పెట్టిన పార్టీ దేశమంతా కూడా తిరిగి మీటింగులు పెట్టి ఎన్నికలలో పోటీ చేస్తే ఓట్లేయనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలు ఇవాళ రాహుల్ గాంధీ అంబేద్కర్ పేరెత్తగానే ఉత్తేజితమైపోతున్నారు. రాహుల్ గాంధీని ఒక పెద్ద మార్పు తీసుకొచ్చే వ్యక్తిలాగా మరి గుర్తిస్తున్నారు. రాహుల్ గాంధీని పెద్ద ఎత్తున పొగుడుతున్నారు. కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున పొగడటానికి సిద్ధపడుతున్నారు. అంటే చాలా విచిత్రకరమైన విషయం ఏంటంటే అసలు హండ్రెడ్ పర్సెంట్ అంబేద్కరిజం మీద ఉన్న వచ్చిన పార్టీలనేమో స్వీకరించడానికి, గుర్తించడానికి, వాళ్ళను నోరార పొగడటానికి, వాళ్ళ ఎంట తిరగటానికి, ఓట్లు వేయించడానికి చాలామంది ఇటువరకు ఎస్సీ ఎస్టీ బీసీలు దూరంగా ఉన్నారు. ఆ ఆ దూరంగా ఉన్నటువంటి వ్యక్తులు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి నిజంగా గొప్ప మార్పు అని చెప్పి రాహుల్ గాంధీ పెద్ద విప్లవకారుడు అయినట్టుగా, పెద్ద అంబేద్కరిజం ఆధారంగానే ఇంకా ఆయన మొత్తం ఏంటంటే ఈ దేశంలో ఒక మార్పు కోసం పనిచేస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇది ఒక విచిత్రం.